రాజువైన నెబుకద్నెజరు, వేడిమిగల అగ్నిగుండంలో నువ్వు మమ్మల్ని వేస్తే మమ్మల్ని కాపాడలేనంత అసమర్థుడు కాదు మా దేవుడు, ఆయన సమర్థుడు. నేను ఒక కోణంలో ఆలోచించానండి, భలే తలంపు వచ్చింది నాకు. నెబుకద్నెజరు బొమ్మ చేపించి మొక్కమన్నాడు కదా, అందరూ సాష్టాంగ పడతారు, మీరు కూడా సాష్టాంగ పడాలన్నాడు కదా. వాళ్ళు ఏమన్నారు? సాష్టాంగ పడలా. ఒకవేళ బలవంతంగా నెబుకద్నెజరు వాళ్ళని సాష్టాంగ పడజేసినట్టయితే నెబుకద్నెజరు చచ్చేవాడు. ఇప్పుడు వాళ్ళు ఎందుకు నమస్కారం చేయలేదో తెలుసా? ఒకటి, దేవుడు ఒప్పుకోడు. రెండవది, వాళ్ళు పొరపాటున వీటి బలవంతాన్ని బట్టి నమస్కారం చేస్తే రాజు చస్తాడు. ఎందుకంటే ఆయన ఊరుకోడు. నా బిడ్డల్ని బలవంత పెడతావు, నీ దినం చేస్తానంటాడు ఆయన. అందుకని వాళ్ళు చెప్పేది ఏంటంటే, రే నమస్కారం చేస్తే నువ్వు చేస్తావురా, నేను చేయకూడదురా బాబు, దానికి మా చేత ఆ పని చేయించావంటే నీకు ముడిద్ది అంటే వాడు ఊరుకున్నాడా? నమస్కారం చేయకపోతే వేడి మీద అగ్నిగుండంలో ఏపిస్తానంటే అందులో నుంచి రక్షించుటకు మా ప్రభు సమర్థుడు అన్నారు. దేవునికి స్తోత్రం.